ఎంత నవ్వెందుకు వస్తుంది అమ్మ నీకు? నీకే వచ్చింది పార్సిల్. ఓపెన్ చేద్దామా? పార్సిల్ ఓపెన్ చేద్దామా? మనకి గాజుల పేరెంటం చేస్తున్నాం కదా, సో దానికోసం బ్యాంగిల్స్ ఆర్డర్ చేశాను, వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి, ఓ సారీ, అడ్రసెస్ గాజులు చందు మరి నిదానంగా ఎట్లా చూస్తుంది చూడు చందు, స్మూత్ చూసినట్టు సేమ్. పాప డ్రెస్ బ్లూ డాట్ది కదా, అది ఇంకా రాలే కదా.
ఇది వస్తుంది, అవుట్ ఫర్ డెలివరీ వచ్చింది కదా. కాకపోతే పోయి తీసుకోవచ్చు, ఇక్కడనే బ్లూ డాట్ మన ఇక్కడనే.
అమెజాన్ అమెజాన్ బ్యాంగిల్ స్టాండ్స్ కూడా చూడరా చందు?
అది ఇంకా రాలేదు, అవుట్ ఫర్ డెలివరీ కూడా రాలేదు, ఇంకా స్టోర్ దగ్గర కూడా రాలేదు అన్నట్టు.
అవునా, రావయింది అవి. ఆ రోజు నైట్ వరకు వస్తే ఏమో చందు మరి కదా.
ఏమన్నా
ఆ రోజు నైట్ వరకు వస్తే నేను మళ్ళీ నెక్స్ట్ తర్వాత ఎప్పుడైనా మళ్ళీ రెడీ చేసుకొని చేసుకుంటా చందు, అవి రాకపోతే. బాగున్నాయి. భగవద్గీత వచ్చేసింది. సో ఇవి బ్యాంగిల్స్. అండ్ మా కుందనిక గాడు అన్నప్రాసన ఉంది. హలో కుందనిక, అన్నప్రాసన ఉంది కదా ఇది నీది అన్నప్రాసన ఉంది కదమ్మా.
అన్నప్రసాదం అన్నప్రసాదం
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఫైనల్గా కుందనిక అన్నప్రాసన వీడియో అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. అన్నప్రాసనకి ఒక టూ డేస్ ముందు నుంచే అరేంజ్మెంట్స్ అన్ని స్టార్ట్ చేసామండి. ఒక్కొక్కటి గ్యాదర్ చేస్తున్నాము. అలాగే అన్నప్రాసన రోజే గాజుల పేరంటం కూడా అనుకున్నాను కదా, దానికోసం గాజులు కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా వచ్చేసాయి. అండ్ కుందనిక డ్రెస్సెస్ ఇంకా రాలేదు, వాటి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇది అన్నప్రాసన ముందు రోజు అనమాట. సో ఇట్లా welcome board ఉంటుంది కదా, అది మేమే చేసుకున్నాం. బయట అడిగితే two thousand eight hundred rupees చెప్పారండి. సో అది వన్ టైం యూజ్ చేసుకుంటాము, తర్వాత మనకి ఎలాగో అది యూజ్ అవ్వదు. సో దానిపైన ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేను ఇది ఇలా చేపించాను. జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్లో నాకు ఇలా వచ్చేసింది. దీన్ని ప్రింట్ తీపించుకున్నాను. ప్రింట్ తీపిస్తే మళ్ళీ ఒక వన్ ఫిఫ్టీ అయింది. జస్ట్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్లో నాకు welcome board అయితే రెడీ అయిపోయిందండి. సో దాన్ని బయట స్టాండ్కి సెట్ చేయడానికి చందు ట్రై చేస్తున్నాడు. సో ఇంట్లో ఉన్న ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దాన్ని ఈ సైజ్కి ఈక్వల్గా కట్ చేసి ప్లాస్టర్స్తో స్టిక్ చేసామన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయిందండి. నా ఈ ఐడియా మీకు నచ్చితే మీరు కూడా యూజ్ చేసుకోండి. గృహప్రవేశమైన ఇంట్లో ఏ ఈవెంట్ అయినా కూడా ఇప్పుడు welcome board బయట పెట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. సో దానికి మీరు ఇట్లా మనమే చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ హండ్రెడ్ బిలో బడ్జెట్లో మనకు వచ్చేస్తుంది ఇలా. ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఈలోపే కుందనిక అన్నప్రాసన ఇన్విటేషన్ అయితే వచ్చేసింది. సో ఇలా కస్టమైజ్ చేయించాను సింపుల్గా ఇన్విటేషన్. ఇప్పుడు డిజిటల్ ఇన్విటేషన్ కూడా అందరూ చేపిస్తున్నారు కదా, సో అందుకని ఇలా చేపించాను.
అండ్ ఒక్కసారి బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాను. మార్నింగ్ అంటే ఏమేమి డెకరేషన్ పెట్టుకోవాలి ఏంటి అనేది మమ్మీకి అన్నీ చెప్తున్నాను అనమాట నేను. ఎందుకంటే మళ్ళీ నేను పూజలో కూర్చొని ఉన్నప్పుడు మమ్మీకి తెలియాలి కదా ఏమేమి ఇవ్వాలి ఏంటి అనేది. అన్నీ ఒకసారి సెట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగే పంతులు గారు అయితే వచ్చేసారు. నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కి పూజ అయితే స్టార్ట్ అయింది. సో ఫస్ట్ ద్వారలక్ష్మి పూజ చేశారు, తర్వాత గణపతి పూజ, ఆ తర్వాత అన్నపూర్ణాదేవికి పూజ, తర్వాత అన్నప్రాసన కార్యక్రమం అంతా జరిగిందనమాట. ఒరిజినల్ వాయిసే పెట్టేస్తాను, అవసరం ఉన్న దగ్గర మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తాను. సో మా ఇంట్లో ఫంక్షన్ మీరు అటెండ్ అయినట్టుగానే ఉంటుంది వీడియో, చూసేయండి.
శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిర్మేస్తు శాంతి గృహదేవతా శాంతిరస్తు ఇష్టదేవతా శాంతిరస్తు
మమ్మీ దాచి పెడతా సరిపోతాను.
దాచిపెట్టలే
వంశదేవతా శాంతిరస్తు కులదేవతా శాంతిరస్తు.
లేవు మమ్మీగా, అందులో ఉన్నాయి చూడ దాంట్లో.
పైన శాంతి అది ఒకటి ఇక్కడ పెట్టేసేయండి. శాంతిర్మేస్తు శాంతి అటు పసుపు కొద్దిగా ఇంకా దాన్ని కానిచేసేయండి గోడకి కూడా ఇది కూడా కానిచేసేయండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో. పసుపు తీసుకోండి. ఓం ఓం శాంతి శాంతి శాంతి. శతనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయు. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంద్రేషమూర్జందుహాన ధేనుర్వాగస్మానుపతిష్ఠితైతో అయముహూర్త సుముహూర్తోస్తు యశాం పరావోహ ఏషామిందీవరస్య వృతస్థో జనార్దనః పదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోక అరుంధతి వశిష్టాభ్యా నమః శ్రీ సీతారామాభ్యా నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. చేతిలో మూడు సార్లు నీళ్ళు వేసుకొని తాగండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చేయగలుగుకోండి. కేశవ నారాయణ మాధవ చేయగలిగేసుకోండి సార్. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ ధోక్షయ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర రే శ్రీకృష్ణాయ నమః. అక్షంతలు తీసుకోండి సార్. కళ్ళకు అద్దుకొని వాహనం చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచా ఏతే భూమి భారకా ఏతేషాం పరిరోధేన. అలా ప్రాణాయామం చేయండి ఒకసారి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః తపః ఓం సత్యం ఓం తత్సవితరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్స మృతం బ్రహ్మ భూర్భువస్వరాపో మమ అనుకోండి. యజమానస్య ఉపాత్తాధృతక్షయద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వరీత్యర్థం శుభే శోభన అభితే ముహూర్తే అత్ర ప్రజాం జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాస్తవం మళ్ళీ పువ్వు పెట్టేసేయండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు స్వామిన్ సర్వజగన్నాథం యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన హరిద్ర బింబే మవామహే.
గణపతిమితి గణపతే ఆపతే పత ఆ ఆనో అని పూలు ఆనంద్ శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్ శృణ్వన్ రోతిభి రోతిభి శృణ్వన్ శృణ్వన్ రోతిభి ఊతి బిరిచి ఊతి బీసి రసాదం లక్ష్మీ గణపతి నమః, గౌరీ గణపతి నమః. పీఠ కరాయచ శుద్ధోదక స్నానం సర్పమి. దూది అక్కడ పెట్టేసి కుంకుమ పసుపు దూది. వస్త్రం ఏవం వస్త్రాన్ని వ్యవసావసదే వర్ష రమంతో సర్గాః అవాజం సముదానం చిత్తనేన మిత్రావరణాజే వస్త్రార్థం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజ్ఞోపవీతోత్తర్యార్థం పురుషం సమర్పయామి.
ఆడ పోయింది నాన్న, దాన్ని పెట్టు, ఆ చిన్న ముక్క పోయింది.
యజ్ఞోపవీతోత్తర్యార్థం పురుషం సమర్పయామి. మళ్ళీ ఇంకో ఇంకోటి కూడా పెట్టండి. యజ్ఞోపవీతోత్తర్యానంతం గంధం పరికల్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే రచవచం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం పెట్టి మంచి శుభ్రం యజ్ఞోపవీతం బలవస్తు యజ్ఞోపవీతోత్తరం సర్పమి. కంఠాభరణార్థం పూలేసేయండి. కంఠాభరణార్థం కటాభరణార్థం కిరీటాయ సర్వాభరణ ఇటు పట్టుకొని మర్చిపోయారేమో.
పట్టుకో.
ఆమె కూడా వేస్తారు.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపౌరుషాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మూషికవాహనాయ నమః, మోదకస్తాయ నమః, విలంబిసూత్రాయ నమః, చాపరకర్ణాయ నమః, ఈశ్వరపుత్రాయ నమః, పార్థసాయ కుమారుడే నమః, నానా మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. అగరబత్తి వెలిగించండి. ధూపం పరికల్పయామి. సాధ్యమేకాగ్ర సంయుక్తమని నాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రిపురాపహ భక్తి వెలిగించండి. ఇష్టదేవతాభ్యన అవసరార్థం కదలీఫల మధుర ఫల నివేదనం సమర్పయామి. ఓం ప్రథమాయ నమః, ఓం ద్వితీయాయ నమః, ఓం తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః, ఓం ప్రా ఓం ప్రాణాయ నమః, ఆత్మపానాత్మనే నమః, వ్యానాత్మనే సువాత్మనే నమః సమర్పయామి. ఇంకో పండు అది ఆకుల మీద పెట్టేసేయండి. పూగీఫలస్య కర్పూరై నాగవల్లి దళయుక్తం ముక్తాజనే సమాయుక్తం తాంబూలం ప్రతికం దాన్ని చేపెట్టండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురదస్థవ తేన మే సఫల భవేత్ జన్మని ఇహ జన్మని పరజన్మని సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతి దేవత భ్యో నమః.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురదస్తవ తేన మే సఫల సహిత జన్మని జన్మని పరజన్మని సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి దేవత నమో నమః.
యథాశక్తి పూర్ణఫలం సమర్పయామి.
యథాశక్తి పూర్ణఫలం
స్వామి, పూర్ణ ఫలాన్ని తీసుకొని మమ్మల్ని మా కుటుంబ సభ్యులందరినీ కూడా సర్వకాల దైవ యజమాన ఆయుష్యేజో దధాతు ధాతా ధాతృణాం.
రావు ఇక్కడ హారతి ఇచ్చేది
అక్కడేసి నమస్కారం చేసుకోండి. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. మొత్తం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియందేహి చ సౌఖ్యం పుత్రాన్ పౌత్రాన్ పౌత్రాశ్చ దేహి మే గణనాయక.
మహాకాయ కోటి సూర్య సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రీదేహి సౌఖ్యం పుత్రాన్ మత్రాన్ పౌత్రాశ దేహి.
అమ్మ మీరు ఒక పుష్పం తల్ల పెట్టుకోండి. అక్కడ దేవుని దగ్గర తీసుకొని అందరికి తలా ఒకటి ఇచ్చేసేయండి. అవి గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. గణపతి ప్రసాద సిద్ధి ద్వారా ఇమౌ దంపతి నిశ్చింతౌ నిర్భద్రవౌ నిరోగౌ నిర్దుఃఖౌ భగవద్భక్తి బాయ భూయా సామితి భవంతో మహాంతోన్ శ్రీమంతోను గృహ్ణంతు. గణపతి ప్రసాద సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
మే మధ్యాచమడయాత్వామోశ్వరాజ్గిరత్వాయామి బ్రహ్మణావన్నమాన సదాశాశ్చర్యమానాదిభిः అహేన మానవ నేదృశకం సమాన ఆయు ప్రమోషే ఓం భూః వర్ణకలసమావాహమి ఓం భూర్భువస్వః వర్ణకలసమావాహమి బ్రహ్మాణకలసమావాహమి విష్ణుకలసమావాహమి శివకలసమావాహమి రుద్రకలసమావాహమి సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణుస్వరూపాణాం బ్రాహ్మణానాం ఇమాన్యాసనాని ఓం పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివాపస్సంతో సౌ మనస్సమస్తు. అక్షంతలు పట్టుకోండి. అక్షతంచ అక్షంతలు అక్షతంచ దాంట్లో అక్షంతలు అక్షతంచ ఆర్చ ప్రాచ్యత ప్రియమేధాసార్చత అక్షంత పుత్రకావత్ పరనాదిష్టోచ్యదార్చత ప్రాచ్యత అక్షదాపాంతు ఆయుష్మస్తు పూవేయండి. పుష్పాన్ని పాంతు సౌశ్రీమస్తు తాంబూలాన్ని పాంత తోమలపాకు పట్టుకోండి. తాంబూలాన్ని పాంత ఐశ్వర్యమస్తు దక్షిణాపాంతు భగవదేం చేస్తు పుణ్యం వర్ధతాగం శాంతిరస్తు యం కృత్వా సర్వవేదజ్ఞ క్రియాగణ కర్మారంభ శుభాశోభనా ప్రవంతి తమహంకారమాదికృత్వా పుణ్యపుణ్యవాచైష్య వాచ్యతాం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షమిత్రాస్త్రైరంగై తుష్టవాంగస్తునభి యసేమ దేవితమయాయుస్తన ఇంద్రవృద్ధస్వాదస్న పూషా విశ్వేదాస్తార్కర్ష్ణమేధస్తన పురసుదాదో నవో నవో జాయమానో అంగే దుషామ చక్రే భాగం దేవేభ్యో దాత్యాయం చంద్రమాశ్రదేర్ఘమాయో. అది తీసుకోండి సార్, అది తీసుకుని కింద చేయబెట్టండి. దాంట్లో నీళ్లు కొద్ది కొద్దిగా వేయండి. మన గోత్రం పేరు చెప్పండి. అందులో కొద్ది కొద్దిగా వేయండి. మన గోత్రం పేరు చెప్పండి. పావమాన్యపనంతమా ప్రాజ ఆకుతోటి నీళ్ళు తీసుకొని మీ ఇద్దరు చల్లుకోండి. ఆ పావమాన్యపనంతమా ప్రాజాపత్యం దీంతో దీంతో పావమాన్యపనంతమా ఆకుతోటి ఆకు తిప్పండి, ఆకు తిప్పండి.
ఏమైనా నువ్వు అటు జరగ.
అది పావమాన్యపనంతమా ప్రాజాపత్యం పవిత్రం శతోజ్జావకం హిరణ్మయం తేన బ్రహ్మ విదో యం పూతం బ్రహ్మపునిమహేంద్ర సునతే సహమాపునాతో తూర్పుకు చల్లండి వెనక్కు. ప్రాచ్యాం దిశే వర్జితో మార్జ్యంతాం దక్షిణాయాం దిశ మాసా పితరో మార్జ్యంతాం ఉదీచ్యాం మార్జ్యంతాం ప్రదీచ్యాం మార్జ్యంతాం ఊర్ధ్వాయాం దిశ యజ్ఞ సంవత్సరం యజ్ఞపితృమార్జ్యంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానాగోత్రేభ్యో నానాభ్యాస లక్ష్మీనారాయణేశ్వరాదిశానాగ్రపీఠ్యంతం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమై తస్వాయాధాత్మపరీతనా హిరణ్యరూప హిరణ్యపానకపాచ్య ఏదు హిరణ్యవర్ణయా పర్యోనే నిషజ్జాధాన్ సజ్జన్నమస్మై. ఆ పళ్ళెం పట్టుకున్నామా? మీ నాన్నగారు మహారాజశ్రీ కిషన్ రెడ్డి గారు మీ అమ్మాయి అన్నప్రాస సమయమందు కుమార్తెను ఆశీర్వదిస్తూ, అల్లుడి గారికి ఆశీర్వదిస్తూ, మనవరాలను ఆశీర్వదిస్తూ పట్టు మధువర్క ద్వయం, పట్టు చీరలు, ముత్యాలు కుట్టిన రేఖలు, పూలు, పండ్లు, పసుపులు, కుంకుమలు, సర్వాభరణములు ఆ ముగ్గు ఒళ్ళో పెట్టి అమ్మాయి ఒళ్ళో పెట్టి అక్షింతలేండి అమ్మ. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మార్కండేవ దీర్ఘాయుష్మతి భవ. చాలు. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ. అవి పక్కన పెట్టుకోండి. ఇంకా
ఒక ఫైవ్ మినిట్స్ రా, అయిపోయింది ఇక.
ఓం సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ జ్ఞాన సావధాన ఆసుస్యానోనాం వందనేన నిమిషేణ జిష్ణున ఆడ ఇక్కడ చేయి పెట్టండి కొద్దిగా.
ఇటు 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 ఇటు.
పెట్టాను పెట్టాను.
పెడితే కొద్దిగా దానికి టచ్ చేసి ముందుకు జరుగుతుంది.
అవి కొంచెం
ఇటు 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 ఇటు.
బృహస్పతే పరిధీయారథేన రక్షోహ మిత్రాగుమపబాధమాన
ముందుకెళ్ళు, ముందుకు రా.
నవ్వుతాను.
నవ్వుతుందా? అయ్యి ముందుకెళ్ళి తీసుకో ఒకటి.
ప్రధానాం గోత్రవిదం గోవిదం వజ్రబాహుం జయంతమజ్మ ప్రమృడంతమోజసా.
అదే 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 అదే.
ఆ, బంగారం నాకు ఇచ్చింది. Closeup closeup.
బంగారమా?
బంగారం
గోల్డ్ కావాలా
సూపర్.
పట్టుకున్నావారా?
నీకు?
బంగారం కావాలా నీకు? నువ్వే బంగారానివిరా.
శ్రీదేవి
ముందుకెళ్ళి
ఆ, అన్నం కూడా కావాలి.
ఇంకేం తీసుకుంటావు? అన్నీ కావాలి, అన్నీ కావాలి.
తినేసేయ్ తినేసేయ్ నాని, తినేసేయ్. పట్టుకో పట్టుకో నానా.
ఉమ్.
ఆ, బంగారాన్ని
బంగారం టచ్ చేసింది.
బాగా అది కాదు. ఆ, నాని నాని నాని, ఓంది నాని, ఓందిరా.
వద్దు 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 వద్దు.
ముందుకెళ్ళినా
ఏందిరా ఆకలి అవుతుందా?
అటు తలకాయ ఇస్తున్నప్పుడు దానికి ఇబ్బంది తగులుతుంది.
ఆ,
ఏం పెట్టాలి ఫస్ట్?
పెట్టండి. అమృతవాగ్భవ కొద్దిగా సత్యవాగ్భవ నాలుగు రాయాలి కొద్దిగా.
తిప్పు నాన్న.
అట్లే అట్లే.
సత్యవాగ్భవ
ఆ, ఆ. ఏందిరా, ఏంది నాన్న,
ఈ క్వశ్చన్ మాట్లాడాను.
కొద్దిగా అటు తీసుకుని అట్లా ఏలుకు ఏలు ఊరికి
ఏందిరా? కొద్దిగా అట్లా.
చాలు.
ఏంది?
చూడన్నా,
నాలుగు తగలాలమ్మా.
ఆ,
నాని ఇక్కడ చూడు.
మధుర వాగ్భవ
ఆ, ఆ.
ఆ?
విద్యావాగ్భవ
ఆ. ఆ.
కొద్ది నాలుగు రాయండి అమ్మా.
ఆ. అనిచ్చాను.
నాలుగు కొద్ది రాయి కొద్ది
అదేంది?
ఆ, చాలు.
రాయి కొద్ది రాయి చాలు. అమృత వాగ్భవ
చేయితోటి కొద్ది.
చేతితో పెట్టండి.
పట్టుకొని పట్టుకొని నలిపి అట్లా దానికి రాసి రాయండి.
ఏయ్ మూతి మైలా.
అది అది అమృత వాగ్భవ సత్యవాగ్భవ విద్యావాగ్భవ మధుర వాగ్భవ సరస్వతి వాగ్భవ
ఏందిరా, ఏంది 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 ఏందిరా
జారిపోతుంది. ఇలా బనానా కలిపినాము.
అంటున్నారా?
నాని?
ఆ?
వాగ్భవ విద్యావాగ్భవ మధుర వాగ్భవ సరస్వతి వాగ్భవ.
సత్యవాగ్భవ, విద్యా వాగ్భవ, మధుర వాగ్భవ, సరస్వతి వాగ్భవ.
ఉమ్.
అది కొద్దిగా మెతుకు అట్లా టచ్ చేయండి.
ఆ, ఆ, ఆ.
పుచ్చుకుంటది
తిన్నానా?
ఆ, ఏదో పుచ్చుకుంటది.
నేను ఏది చేసి పెడితే అది తినాలి, ఓకేనా?
ఆ చెంచాతో ఒక్క చుక్క నీళ్ళు అనండి అమ్మ. ఒక్క నాన్న ఒక్క చుక్క నీళ్ళు, ఒక్క చుక్క ఊరికి టచ్ చేయండి అంతే.
అది చేయి ఇది చేయని అడగొద్దు నన్ను.
అది రా. ఆ స్పూన్ తోటి చిన్న ఇట్లా అను బిడ్డ.
ఒక్క చుక్క నీళ్ళు టచ్ చేయండి. ఊరికి అట్ట నేలకి టచ్ చేయండి.
స్పూన్ పట్టుకొని ఆ,
అమ్మో అమ్మో అమ్మో.
దీంతో
ఆ.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఆహా లేదు, నీళ్ళు అట్లా అట్లా కొద్దిగా అట్లా.
అవును
ఏందిరా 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 ఏంది తల్లి? ఆ, ఒకరు అన్నం తినిపించారు, ఒకరు వాటర్ దాపించారు.
మీరు కూడా ఒక్కసారి పెట్టండి సార్. మీరు కూడా ఒక్కసారి పెట్టండి. మరి అమ్మమ్మలు తాతయ్యలు మామయ్యలు పెదనాన్నలు ఎవరు సరస్వతి వాగ్భవ.
ఏం తింటావమ్మా? ఆకలి టైం అయిందా నీకు?
ఊరికి ఏళ్ళతో అట్ట అనండి సార్. ఉంగరం పట్టుకుని ఏళ్ళతో అట్ట అనండి. నేలకి మెత్తగా మెతుకు ఏం రా లేకుండా గుజ్జు అరటిపండు గుజ్జులాగా నేలకి తగిలితే
ఊరికి చే.
ఏందిరా?
అది అది
ఆ, ఆ, ఆ.
అయ్యో, ఎనర్జీ అయిపోయిందారా నీకు ఇంకా?
నాని
ఉమ్.
అబ్బా, టేస్టీ ఉందా?
ఆ, ఓ మరి ఒక్క చుక్క నీళ్ళు తాగించండి.
టేస్టీ ఉందా?
ఆ, మరి తా- తా- తాతయ్యలు
టేస్టీ ఉందిరా.
వాటర్ అయ్యా గ్లాసు.
నాయనమ్మలు అమ్మమ్మలు పెదనాన్నలు చిన్నాన్నలు బంధువర్గం ఎవరైనా రావచ్చు.
బాగుందా?
కొద్దిగా సార్ నీళ్ళు జలుబు చేస్తుంది ఊరికే దాన్ని లేదంటే కాచి నీళ్ళు అన్న ఉండాలి, లేకపోతే మంచి నీళ్ళు ఇవన్నీ ఉండాలి.
తాపిస్తాను అట్లా ఉత్త.
వాగ్భవ మధుర వాగ్భవ.
రూమ్
ఆ.
తీస్తేనేమో
అటు చూడరా, అటు చూడరా, అటు చూడరా.
No no silent silent.
ఉంటాయి అట్లా.
అది ఆ మెతుకు రాకుండా ఇటు నలప, ఇటు మెత్తగా ఉండాలి అది.
ఏం కాదులే, ఇక పెట్టినాం కదా ఇంకే.
సరేలే, పెట్టింది సరిపోయింది.
మరి తాతయ్యలు, నాయనమ్మలు అందరూ మన బంధువర్గం ఎవరైతే ఉన్నారో, మేనత్తలు, పిన్ని బాబాయ్ వాళ్ళు ఎవరుంటే వాళ్ళు.
నెక్స్ట్ ఉందారా?
లోపలికి
ఓకే.
చెంచి చెంచి.
కొంచెం తీసుకో.
ఊరికి అట్ట టచ్ చేయండి ఊరికి.
ఆగమ్మా, ఇగో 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 ఇగో.
చూడరా.
కాచి కాచి చల్లార్చిన నీళ్ళు కానీ మంచి నేను మా పిల్లలకు
అవి వాయే.
ఇది పట్టుకో.
మిషన్ తీసుకొచ్చి
పట్టుకో పట్టుకోవాలి.
అర్చత ప్రార్చత ప్రేమేదాస అర్చత అత్యంత పుత్రకావతు రన్నా దుష్టవర్చత. అది వెరీ గుడ్.
నీళ్ళు
అక్షింతలు వేయండి అలాగే కొద్దిగా అట్లా వంశాభివృద్ధిరస్తు.
ఆ, ఆ, ఏందిరా?
కొద్ది ఊరికి పిల్లలు చేయబెట్టండి అట్లా అక్షింతలు పడకుండా అంతే చాలు. రైట్.
ఆ, ఆ.
ఇంకా అందరు రమ్మనండి సార్, మన బంధువర్గం ఎవరు ఉన్నారు
లే. గట్టిగా
ఆకలిస్తుందన్నా.
అవి లోపల పెట్టచ్చు మనం ఇంకా.
ఆమె తిను, ఆమె తిను.
ఏందిరా?
మెత్తగా ఉండాలి.
పట్టుకో పట్టుకో పట్టుకో.
చూసుకో.
ఆ, అది చూస్తుంది.
పట్టుకో. ఓకేనా?
ఓకే, నేను తీసుకొని దాచిపెట్టుకో.
ఫోటో కొట్టు. ఏయ్.
అట్లా చప్పట్లు కొట్టు, చూస్తుంది.
అప్పుడు
పాప పెట్టొద్దు, పెట్టొద్దు. ఇప్పుడు వన్ ఇయర్ దాకా పెట్టదు కదా. ఇద్దరు పట్టుకోండి.
పుత్రకావతు రన్నా దుష్టవర్చత సుమంగళీర్యం వధూరిమాగం సమేత సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ఓ పోయింది నానా, పోయింది నానా.
ఒక ఊరికి అట్ట అనండి అమ్మ, చేయి పెట్టినట్టుగా.
అన్నం పెట్టినట్టుగా టాను.
దీంతో ఇది ఇక్కడ ఉంది కదా,
ఏ వద్దులే, ఎందుకు ఏడు.
సన్మంగళాని భవంతు నిత్యతు శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
గాలికి.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేన వృదాంబురిం తస్మై ఏ బ్రహ్మ చ బ్రహ్మా చ కీర్తిం ప్రజాందదు. మీరిద్దరు అందరికి నమస్కారం చేసి సభ అంటే వచ్చిన పెద్దలందరికీ నమస్కారం ఇస్తున్నాం, ఆశీర్వదించండి చాలు. లేచి మరి మన పనులు మనం.
ఓకే.
అంటే ఆగుతా ఇమౌ దంపతి సీతారామ ఇవ సకల సుఖ భోగభాగ్యోపేతౌ రాధాకృష్ణ ఇవ సకల సఫల మనో.
చూసారు కదా కుందనిక అన్నప్రాసన సింపుల్గా ఇలా జరిగింది. ఇంకా గాజుల పేరంటం వీడియో కూడా ఉందండి, అది రేపు షేర్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేసాను. ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. డిన్నర్కి వచ్చేసి simple paneer pasta mushroom soup అనమాట. సింపుల్గా అయిపోతుంది. సో జస్ట్ మనకి మష్రూమ్ అన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను, పన్నీర్ కట్ చేసుకున్నాను అండ్ పాస్తా కూడా కుక్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను Disano pasta తీసుకున్నాను. సో అది కుక్ చేసి అలా వదిలేస్తే వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని పాస్తా మనకు మంచిగా సాఫ్ట్ జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. సో అది అట్లా పక్కన పెట్టేసుకొని ఇంక ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసి దాంట్లోకి పన్నీర్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. దీంట్లో కొంచెం బటర్, కొంచెం పెప్పర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ కార్న్ఫ్లోర్ కూడా, కార్న్ఫ్లోర్ కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావడానికి యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఇట్లా సింపుల్గా డిన్నర్ అయితే ప్రిపేర్ చేశానండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కుందనిక గాజుల పేరంటం షేర్ చేస్తాను. మన డైలీ వ్లాగ్స్ మీకు నచ్చుతూ ఉంటే కనుక కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో అండ్ మీకు ఏ కంటెంట్ కావాలి అనేది కూడా కమెంట్ చేస్తే నేను నెక్స్ట్ ఆ వీడియోస్ అన్ని కూడా ప్లాన్ చేసుకుంటాను. స్ట్రీట్ షాపింగ్ కూడా మంత్కి ఒక వీడియో అయినా చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఏ కంటెంట్ రావాలి మన ఛానల్ నుంచి అనేది ఒకసారి కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, అవి చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి ఇంకా ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.